శ్రీ మహావారాహి నవరాత్రుల సందర్భంగా జూలై నాలుగవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు మూడు రోజుల పాటు స్థానిక శ్రీ బాపూజీ గో సంరక్షణ సంఘం గోశాలలో గోత్రిరాత్ర హోమాలు గో ఉపాసకులు శ్రీ సురభిదాసు బ్రహ్మశ్రీ కుందుర్తి మహీకిరణ్ శర్మ గారి యాజ్ఞికత్వంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా తొలి రోజు నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు శ్రీ మహి వారాహి హోమం ఎంతో అద్భుతంగా శర్మగారి వాగ్దాటి వాగ్ఝరిలో అద్భుతంగా సాగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో హిందూ బంధువులందరూ పాల్గొన్నారు. మరియు బాపూజీ గో సంరక్షణ సంఘం అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరియు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ మరియు పౌర్ణమి తిథి స్కందగిరి శ్రీగిరి ప్రదక్షిణ సేవా కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
కుమవాణి పావని కన్యా కుటీరమునను ప్రసిద్ధ భ్రమరాంబవట తల్లి గలల గిరిని లక్ష్మివి ధరను భద్రయవే నిద్రలేవే భద్రకాళీ గోమాతా గుహ జన్మ. పీఠం చక్కగా పెట్టండి. అనేది ఈ పుష్పాలను చక్కగా ఎక్కడ వాళ్ళు అక్కడ కొన్ని తీసుకు పీఠాన్ని ఏపి కుర్వంతే తేషామపి నమో నమః. వార్తలి వారాహి వారాహి వరాముఖి వరాముఖి అందే అందే నమః రందే రందే నమః జంబే జంబే నమః మోహి మోహి నమః స్తంభే స్తంభే నమః మర్ణయమే పునః శ్రీ శంకర మంగళం వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాముఖి వరాముఖి అందే అందే శాం సర్వవాచిత్త చక్షుర్ముఖగత జిహ్వాస్తమనం కురు కురు సీత తేజసః ప్రణామం ఏపి కుర్వంతే తేషామపి నమో నమః. అంటే మీలో ఉన్న జీవరాశులు నమస్కారం చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు స్వామివారు అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. అందుకే ఏ భక్తులు కూడా చిచ్చి వెళ్ళిపో అని చెప్పి మనం విసురుకోకూడదు, కసురుకోకూడదు. ఆలయాల్లో కూడా అలా చేస్తారు చాలా మంది. అక్కడ బ్రాహ్మణులు కానీ లేదా ఆలయ అధికారులు కూడా వెళ్ళు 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 ఏం చేస్తారని చెప్పి అంటుంటారు. అలా విసురుకోకూడదు. అలా విసురుకుంటే ఏ అమ్మవారు మనల్ని రక్షించదు. కాబట్టి ఇప్పుడు ఈ వారాహి అమ్మవారి యొక్క వైభవం ఏంటంటే, ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, కాశీ క్షేత్రంలో ఆ త్రిశూలంతో ఆవిడ్ని పాతాళంలో నొక్కేశాడు. నొక్కేయంగానే ఆవిడ నాగలోకంలోకి వెళ్ళిపోయింది. ఆ సెంటర్ ఆఫ్ గ్రావిటీ అంటారు, భూమి మధ్యలో ఉంటుంది ఆవిడ, అంతే అక్కడ కూర్చుండిపోయింది.
కదలదు ఆవిడ. ఎందుకంటే కలియుగంలో ఎవరు రక్షిస్తారో అని చూస్తూ ఉంటుందట, ఎవరు ఇటువంటి ఆలోచన తీసుకుంటారో చూస్తూ ఉంటుంది. అలా ఉన్న ఆవిడ్ని మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మనం అమ్మా వారాహి మమ్మల్ని రక్షించు, మేము గోవులు రక్షిస్తాము, భూమిని రక్షిస్తాము సంకల్పం చేసుకుంటున్నాం. అంటే ఆ వారాహిని అందరికీ అనుగ్రహం రాదు. మళ్ళీ చెప్తున్నా, అమ్మవారు అందరు అమ్మవారిలా కాదు అమ్మవారు. కానీ మీరు ఇందులో ఎన్నిక అవ్వబడ్డారంటే మీరు ధన్యులు. గోవిందా. ఇప్పుడు మీ గోత్రనామాలు మీరు చదివేసుకున్నారు, దేవతలను మనం పెట్టేసుకున్నాం. ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక ఆ, తొమ్మిది తొమ్మిది పిడకలు ఇస్తాం. ఎన్ని? ఎవరైతే గోత్రనామాలు రా- రాయించుకున్నారో వాళ్ళందరికీ తొమ్మిది తొమ్మిది పిడకలు ఇచ్చేయండి అన్న. పిడకలు తొమ్మిది తొమ్మిది ఇచ్చేయండి వాలంటీర్లు. ఈ లోపల వీళ్ళకి నీళ్లు కావాలమ్మా ఇవ్వండి. అభిషేకం జరుగుతుందా? గోవిందానండి చెప్పండి, అభిషేకం జరుగుతుందా? ఆవు నేతితో జరుగుతుందా దీపారాధన? ఇంకా అది అంతే. శివ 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 శివ, నేను వినదలుచుకోలేదు అవన్నీ. మ్యాన్ విత్ గో మ్యాంగో అవునా కదా? అటువంటి ఆ గోవుతో ఉన్నవాడు ఎవడు? శ్రీకృష్ణుడు. మర్చిపోయారేంటి? Man with go. ఏ మనిషి అయితే గోవుతో ఉన్నాడో అతను రారాజు అయ్యాడు కదా. ధేను రక్షయ. పుట్టిన దగ్గర నుంచి మ- పుట్టినప్పుడు ధేను రక్షించు అని దేవుడు చెప్తున్నాడు. నక్షత్ర జాతకంలో మనకి ఏం చెప్తున్నాడు? నక్షత్ర దేవత నువ్వు ధేనును రక్షించు అని ఒక సంకల్పం ఇచ్చేశాడు. ప్రథమం ధేను రక్షయ, ద్వితీయం సేవనేనవా. పుట్టిన దగ్గర నుంచి మరణించేంతవరకు సేవ చేసుకో. ద్వితీయం అంటే ఏంటి? పుట్టిన దగ్గర నుంచి మరణించేందుకు సేవ చేసుకో. తృతీయం గోదర్శనేనా. చనిపోయేటప్పుడు గోవుని దర్శనం చేసుకుందాం. గోవిందా. చనిపోయేటప్పుడు గోదానం చేయమన్నారు, చేస్తున్నామా? నా ఆస్తి, నా పిల్లాడు ఏమైపోతాడో మాయా. గోవిందా. ఆ సమయానికి మనకు భగవంతుడు గుర్తుకు రావాలంటే గోవును ఆశ్రయించాలి. ఈ దేనుముద్ర పెట్టుకోవాలి, కంటిన్యూస్గా ఇదే అలవాటు చేసుకోవాలి. జారి పడిపోయినా కూడా అలవాట్లో పొరపాటు కాదు, ఏ పొరపాటు లేకుండా గ్రహపాటు అవుతుంది. గ్రహాలు పాటు పడతాయి మనకి. ఇలా ముద్ర వచ్చేస్తుంది. ఈ రాగానే మనిషి చనిపోయాడంటే వెంటనే ఆ యొక్క యమదూతలు వస్తారు, వసురుద్రుల దేవతలు వస్తారు. వచ్చి రే వీడు ఇన్ని పాపాలు చేశాడు రా, వీడు తీసుకెళ్తాను నరకానికంటే పక్కన వాడు అంటాడు, వీడు దేను ముద్ర పెట్టుకున్నాడు రా, గో ఆధార్ కార్డు పట్టుకున్నాడు వీడు, గో ఆధార్ కార్డు చూపిస్తున్నాడు, దీన్ని ఆధారం చేసుకుని బతుకున్నాడు స్వామివారు. యమ యమధర్మరాజు మన యొక్క యజమాని కూడా చెప్పాడు, చనిపోయేటప్పుడు ఎవరైతే గోదానం చేస్తారో, గోవిందా అని నామస్మరణ చేస్తాడో ఆ మాట చనిపోతాడు, వాడికి గోలోక ప్రాప్తే, కాబట్టి వీడిని మనం ముట్టద్దు అని వసురుద్రులు తలుచుకుని మనల్ని వదిలేస్తారు. గోవిందా.
అది గో ఆధార్ కార్డు. ఇది ఈ ముద్ర. అందుకే ఈ ముద్ర గట్టిగా పట్టుకోమని చెప్తున్నా ఇందాక నుంచి మీకు. ఈ ముద్రకు ముగ్ధులవుతాడు. ఇప్పుడు అటువంటిది వారాహి అమ్మవారు ఏదైతే వస్తుందో, ఇక్కడ వచ్చిందో, ఆ చీకట్లో ఇందాక వచ్చి కూర్చుంది మన ముందర. వరాహస్వామి మీ యొక్క మనం ఏదైతే అనుకున్నామో స్వామివారి అనుగ్రహం కావాలి. ఇన్ని విషయాలు చెప్పావు కదా, ఒక్కటి మటుకు నన్ను రక్షించడానికి ఏమైనా ఉందా అంటే కవచాన్ని ఏర్పాటు చేస్తానని వరాహ కవచం పెట్టాడు మనకి. ఆ వరాహ కవచం నేను మీకు చదువుతా. ఆ వరాహ కవచం చదువుతా. చదివినప్పుడు మీ శరీరం చుట్టూతా కూడా ఆ కవచం ఏర్పడి ఈ హోమం అయ్యేటప్పటికల్లా ఆ పొగ అలా చుట్టూతా చుట్టుముట్టి మీరు ఇంటికి వెళ్తున్నా కూడా ఆ పొర అలాగే రక్షిస్తూ రక్షిస్తూ వస్తుంది. ఈ ముద్ర ఉన్నంత కాలం మాత్రమే. గోవిందా. మీ ఇంట్లో కూడా వెళ్ళినప్పుడు ఎవరన్నా భర్త ఇప్పుడు ఏంటి ఇంత లేటు చేసావు నువ్వు అని చెప్పారంటే గోవింద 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 అంటూ ఉండండి, ఆయన శాంతిస్తాడు. నిజం. గోవిందా. ఈ ముద్రలో అంత బాగుంటుంది. ఓకేనా? రెడీయా? గోవిందా. అయిపోయిందో వెంటనే ఈ విష్ణుమూర్తికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? విష్ణుమూర్తికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు చెప్పండి గట్టిగా. శివయ్య. చెప్పండి. మరి అనుమానం ఎందుకు? మన దేహానికి ఎప్పుడు అనుమానాలే, శివుడే కదా, అవునా? శివాయ విష్ణు రూపాయ విష్ణుశ్చ హృదయం శివ అన్నారు. కాబట్టి వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అటువంటి ఈశ్వరుడిని ఈశ్వరుడికి వినపడిందంట. వరాహస్వామి చెప్పేస్తుంటే భూదేవికి ఇవన్నీ వినిపించాయి. దొంగ కదా వాళ్ళిద్దరు ఒకళ్ళొకళ్ళు అన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత వింటూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు. ఈ లోపల పార్వతి వచ్చింది పక్కనే. పార్వతి వచ్చి ఏమంది? పార్వతికి అప్పుడు పిల్లలు లేరు. గోవిందా, ఎవరు మాట్లాడద్దు, రాధా జాగ్రత్త వినాలి, ఓకే కూర్చో అక్కడ. నీకు ఈ బలం ఏర్పడిందంటే నువ్వు రేపు గోశాలలో ఎంత వైభవం కలుగుతుందో చూడు. ఓకే, మా అందరం మీ అందరం ఒక ఎత్తు, నువ్వు ఒక ఎత్తు, మీ కుటుంబం ఒక ఎత్తు. ఓకేనా? వాళ్ళకి ఎంత అదృష్టమో చూడండి. మనకి మనకి వచ్చింది అదృష్టం, మనం కూడా దీన్ని కలుపుకుంటూ వెళ్దాం. ఓకేనా? అయితే ఆ ఈశ్వరుడు ఏం చేశాడు? చెప్తుందేమో అలా అనుకుంటాడేమో భర్త అని ఎంత బాధపడుతుంది భార్య. నాకు పిల్లలు కలగలేదు అని అంటే తను తప్పు. ఇప్పుడు నేను చదువుతుంటాను, చెప్పండి. తస్య యజ్ఞ వరాహస్య విష్ణోర్ అమిత తేజసః ప్రణామం ఏపి కుర్వంతే తేషామపి నమో నమః.
ఏతి కుర్వంతి తేషామపి నమో నమః.
ఆద్యం రంగమితి ప్రోక్తం విమానం రంగ సంగీతం శ్రీముష్ణం వెంకటాద్రిం చ సాలగ్రామం చ నైమిషం తోతాద్రిం పుష్కరం చైవ నరనారాయణాశ్రమం అష్టౌ మే మూర్తయః సంతి స్వయం వ్యక్తా మహీతలే.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం గ్లౌం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాముఖి వరాముఖి అందే అందిరి నమః రుందే రుందే నమః జంబే జంబే నమః మోహే మోహే నమః స్తంభే స్మే నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాచిత్త చక్షుర్ముఖగత జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఫట్ స్వాహ. శ్రీసూత ఉవాచ శ్రీరుద్రముఖర్ నిర్ణీత మురారి గుణసత్కథ సంతుష్టా పార్వతీ ప్రాహ శంకరం లోకశంకరం. శ్రీ పార్వతీ ఉవాచ శ్రీముష్ణీశస్య మాహాత్మ్యం వరాహస్య మహాత్మనః శ్రుత్వా తృప్తిర్న మే జాతా మనః కౌతూహలాయతే శ్రోతుం తద్దైవ మాహాత్మ్యం తస్మాత్ వర్ణయ మే పునః. శ్రీ శంకర ఉవాచ. ఈ పార్వతి అడుగుతూ ఉంటుంది, శంకరుడు చెప్తూ ఉంటాడు. పార్వతి ఉవాచ శంకర ఉవాచ అంటే మీరు ఏదైతే శబ్దాలు చెప్తూ ఉంటారో ఆ శబ్దాలు కనీసం మీ చెవుల్లోకి పోనిచ్చేట్టుగా చేసుకోండి. ఎందుకంటే మీ జీవన ఈ యొక్క ఈ యొక్క మంత్రాలన్నీ కూడా మీ చెవుల్లోకి వెళ్ళిపోయి నాటుకుపోతాయి. జీవరాశులన్నీ కూడా అవన్నీ తీసుకుని పుణికిపుచ్చుకుని లోపల ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఫలానా సమయానికి ఫలానా ప్రమాదం వస్తుందో ఆ మంత్రం వచ్చి వెంటనే మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు ఇవి తెలియకపోయినా మీ లోపల స్టోర్ అయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ మంత్రం నేనున్నాను, I'm at your service అని వెంటనే ఆ మంత్రం వచ్చి మిమ్మల్ని రక్షిస్తుంది. అటువంటి గొప్ప మంత్రం వరాహ కవచం. గోవింద. శ్రీ శంకర ఉవాచ శృణుదేవి ప్రవక్ష్యామి శ్రీముష్ణీశస్య వైభవం యస్య శ్రవణ మాత్రేణ మహాపాపైః ప్రముచ్యతే సర్వేషామేవ తీర్థానాం తీర్థరాజోభిధీయతే నిత్య పుష్కరిణీ నామ్ని శ్రీముష్ణీయా చ వర్తతే జాతా శ్రమాపహా పుణ్యా వరాహశ్రమవారిణ విష్ణోరంగుష్ఠ సంస్పర్శాత్ పుణ్యదా ఖలు జాహ్నవి విష్ణో సర్వాంగ సంభూత నిత్య పుష్కరిణీ శుభ మహానదీ సహస్రేణ నిత్యదా సంగతా శుభ సకృత్ స్నాత్వా విముక్తాగః సద్యో యాతి హరే పదం తస్య ఆగ్నేయ భాగే తు అశ్వత్థఛాయయోదకే స్నానం కృత్వా విప్పలస్య కృత్వా చాపి ప్రదక్షిణం దృష్ట్వా శ్వేతవరాహం చ మాసమేకం నయేద్యది కాలమృత్యుం వినిర్జిత్య శ్రియా పరమయా యుతః. ఓం ఒకటి ఎత్తుకోండి పైకి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం గ్లౌం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాముఖి వరాముఖి అందే అందిని నమః రుందే రుంద్రే నమః జంబే జంబే నమః మోహే మోహే నమః స్తంభే స్మే నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాచిత్త చక్షుర్ముఖగత జిహ్వాస్తమనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం ఫట్ స్వాహ. చెప్పండి స్వాహ. సైడ్లో పెట్టుకోండి. చెప్పండి శ్రీ మహావారాహి దేవతాయై ఇదం నమమ. న మమ అనాలి, న మహా కాదు, న మమ అవుతారు. ఆది వ్యాధి వినిర్ముక్తో గ్రహ పీడా వివర్జిత. ఏదైతే గ్రహ పీడలు ఉంటాయో వివర్జిత, వాటి నుంచి ముక్తులైపోతారు, బయటపడతారు.
ఆది వ్యాధి వినిర్ముక్తో గ్రహపీడా వివర్జిత భుక్త్వా భోగాననేకాంశ్చ మోక్షమంతే వ్రజే ధ్రువం. మోక్షం అంటే ఏంటి? వాటి నుంచి విముక్తులవుతారు అని అర్థం. ఓకే. అశ్వత్థమూలేర్కవారే నిత్య పుష్కరిణీ తటే వరాహ కవచం జప్త్వా శతవారం జితేంద్రియ క్షయాపస్మార కుష్ఠాధ్యైర్మహారోగైః ప్రముచ్యతే. వరాహ కవచం యస్తు ప్రత్యహం పఠతే యది శత్రుపీడా వినిర్ముక్తో. శత్రుపీడా వినిర్ముక్త. ఈ శత్రుపీడలు అంటే లోపల శత్రువులు ఉన్నాయట, పద్దెనిమిది గుణాలు ఉన్నాయి, రకరకాల ఆలోచనలు ఉన్నాయి, చెడు ఆలోచనలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, అవన్నీ భయపడిపోతాయట. శత్రుపీడ వినిర్ముక్తో, విన్నంతనే పీడ కూడా వినిర్ముక్తో భయపడి పారిపోతుంట. భూపతిత్వమాప్నుయాత్ లిఖిత్వా ధారయేద్యస్తు బాలుమూ బాహు బాహుమూలే గలేథవా భూతప్రేత పిశాచాద్యాః. భూతప్రేత పిశాచాద్యాః. ఈ మంత్రం మనం ఇలా చదువుతున్నప్పుడు బయటకు ఏదైతే ఆ స్పీకర్లో వెళ్తూ ఉంటాయో, మనలో భూతప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. భూత ప్రేత పిశాచాధ్యాః యక్ష గంధర్వ రాక్షసాః. యక్ష గంధర్వ రాక్షసులందరూ కూడా ఈ మంత్రాలు వింటుంటే బాబోయ్ అని పారిపోతాయి. ఎంత వైభవం గల మంత్రాలు చూడండి. యక్ష గంధర్వ రాక్షసాః శత్రవో ఘోర కర్మాణో. ఘోరమైన కర్మలు ఏవైతే చేశావో, ఏదైతే ఆ శత్రువులు ఉన్నాయో శత్రు ఘోర కర్మాణో ఏచాన్యే విషజంతవః. విషజంతవః అంటే ఏంటి? మీ పక్క నుంచి ఈ యొక్క మంత్రాలు వింటూ ఉంటే మీ లోపలికి వెళ్ళిన మంత్రం ఏమైపోతుంది? స్టోర్ అయిపోయి ఎప్పుడైతే మీరు అలా వెళ్తుంటారో అడవుల్లో కానీ ఎక్కడైనా కానీ పాము పక్క నుంచి అలా వెళ్ళిపోతున్నా కూడా ఈ లోపల మంత్రం ఏం చేస్తుంది? మిమ్మల్ని పక్కకు తప్పిస్తుంది. గోవింద. విషజంతవః, విషజంతువు నుంచి మిమ్మల్ని రక్షింపబడతారు మీరు. విఠల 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 అంటే ఏంటి? విఠల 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 అంటే మన గుండెకాయ ఏదైతే ఉందో రక్త ఆ యొక్క గుండెకాయ రక్త ప్రసరణ చాలా కష్టంగా అయ్యి మన గుండెకాయ అందుకే చప్పట్లు కొడుతుంటారు. ఆ శబ్దం కావాలి, అటువంటి ఆనందం పొందాలి. భగవంతుడు మన యొక్క నవ గోదేవత ఆవాహయామి స్థాపయామి. వెనకాల వాళ్ళు గోవింద గోవింద పెట్టద్దు, పైన పెట్టద్దు.
ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః.
లోపల ఎవరు వచ్చారు? నేను ఉండలేదు కదా, అవునా?
గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ.
పూర్ణాహుతి చేసేటప్పుడు అప్పుడు దాని మీద పూర్ణాహుతి ఏదైతే పెడతామో దాని మీద నెమ్మది కప్పేస్తే కనిపించ. ఎవరు పాడతారు? ప్రతిసారి.
శివాయ మంగళం.
నా మంగళం నకార మంగళం మా మంగళం మకార మంగళం మా పట్టుదట్టి ఎవ్వరి ఎవరిదమ్మా రాధే గోపాల కృష్ణ జై రాధే గోవింద కృష్ణ జై రాధే గోపాల గోవింద కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోవింద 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 జై గోపాల కృష్ణ జై గోపాల కృష్ణ జై గోవింద కృష్ణ జై.
శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఓం ఫట్. అక్కడ ఒకటి మాత్రమే కప్పాలి, కప్పండి అంతే అంతే. మళ్ళీ వేయొద్దు, వేసిన వాళ్ళు మళ్ళీ.